అమ్మగారు మా అమ్మమ్మగారు ఇప్పటికీ ఫ్లమ్ వచ్చింది అని అంటే సొంటికం మరగ తీసి ఒక చుక్క తేనెలో వేసి ఇచ్చేవే తగ్గిపోతుంది అంటారు.
ఉమ్. అవును.
అదే మీకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఏదైనా త్రోట్ డిస్టర్బ్డ్గా ఉంది, అడుగు బయట పెడుతుందంటే ఒక లవంగం నోట్లో వేసి వెళ్ళమ్మా అని అనేవాళ్ళు. మెత్తగా అయిపోయినా సరే మింగేమని. అంటే ఇవన్నీ నేను పాటిస్తున్నానండి.
అవును.
నేను మా పిల్లలకు కూడా నేను పాటిస్తాను.
ఓకే.
ఇప్పటికీ నేను ఆయుర్వేదం వాడతాను. ఎప్పుడంటే పిల్లలకు వన్ ఇయర్ ఉన్నప్పటి నుంచి వాళ్ళకి జలుబు, దగ్గు, ఫ్లమ్ము ఏదొచ్చినా, అంటే ఈ ఎస్పెషల్లీ రెస్పిరేటరీకి సంబంధించిన ఇష్యూస్ ఏదైనా వచ్చినప్పుడు, యాక్చువల్లీ వాళ్ళకి పిల్లలంటే ఇప్పుడు టీనేజ్కి వచ్చేసారు కాబట్టి ఇప్పుడు నేను అసలు వాడాల్సిన అవసరం లేకపోయింది.
అవునండి.
లక్ష్మీ విలాస రసం, మహాలక్ష్మి విలాస రసం, ఇవన్నీ కూడా నేను పిల్లలకి ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేంత వరకు నేను వాడిన మనిషినే.
ఉమ్, ఉమ్. అవును.
సో ఆయుర్వేదం మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది, నమ్మకం ఉంది.
మీరు తులసి తీసుకొచ్చి వాడితే ఎవరికి ట్యాక్స్ కట్టట్లేదు, ఎవరికి ఇన్కమ్ లేదు, ఎవరికి మార్జిన్స్ లేవు, ఎవరికి డిస్కౌంట్స్ లేవు, ఏమీ లేవు దాంట్లో.
అందుకని ప్రమోట్ చేయరు,
అందుకనే ఆయుర్వేదం ఇలా వెనకబడింది, అంతకంటే ఇంకేం లేదండి.
అది నిజం.